Hello friends, welcome back to our channel. Israel Hamas యుద్ధంపై ఉద్రిక్తతలు బ్రిటిష్ రాజకీయాలను కుదిపేస్తున్నందున లండన్ మేయర్ సాదిక్ ఖాన్ ఇస్లామిస్టుల నియంత్రణలో ఉన్నారని ఆరోపించడంతో యూకే పాలక కన్జర్వేటివ్ పార్టీ దాని చట్టసభ సభ్యులలో ఒకరితో సంబంధాలను నిలిపివేసింది. శుక్రవారం ఒక టెలివిజన్ ఇంటర్వ్యూలో ఖాన్ గురించి చేసిన వ్యాఖ్యలకు క్షమాపణలు చెప్పడానికి లీ అండర్సన్ నిరాకరించినందున సస్పెండ్ చేసినట్లు పార్టీ శనివారం తెలిపింది. గత నెల వరకు కన్జర్వేటివ్స్కు డిప్యూటీ చైర్మన్గా ఉన్న అండర్సన్ స్వతంత్ర అభ్యర్థిగా పార్లమెంట్లో కూర్చోవడం ఈ చర్య. ప్రతిపక్ష లేబర్ పార్టీ అధ్యక్షురాలు నిస్సందేహంగా జాత్యహంకార మరియు ఇస్లామోఫోబిక్ అని పిలిచే వ్యాఖ్యలను తిరస్కరించాలని ప్రధానమంత్రి రిషి సునక్ మరియు ఇతర సీనియర్ కన్జర్వేటివ్ నాయకులు ఒత్తిడికి గురయ్యారు. ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం బ్రిటిష్ సమాజంలో ఉద్రిక్తతలకు ఆజ్యం పోస్తున్నందున ఈ వివాదం వచ్చింది. లండన్లో పాలస్తీనియన్ అనుకూల కవాతులు క్రమం తప్పకుండా వందల వేల మంది ప్రదర్శనకారులు తక్షణ కాల్పుల విరమణ కోసం పిలుపునిచ్చాయి. విమర్శకులు ఈ సంఘటనను యాంటీ సెమిటిక్ హేట్ మార్చ్లుగా అభివర్ణించారు. అక్టోబర్ 7న ఇజ్రాయెల్పై హమాస్ దాడి చేసినప్పటి నుంచి యూదు వ్యతిరేక మరియు ముస్లిం వ్యతిరేక సంఘటనలు రెండూ బాగా పెరిగాయని గత వారంలో విడుదల చేసిన గణాంకాలు చూపిస్తున్నాయి. ఆ కోపం పార్లమెంట్ పైకి వ్యాపించింది. అక్కడ కొంతమంది చట్టసభ సభ్యులు గాజాలో సంఘర్షణపై తమ స్థానాలపై బెదిరింపులు వచ్చిన తర్వాత తమ భద్రత గురించి భయపడుతున్నారని చెప్పారు. జీబీ న్యూస్కి తన ఇంటర్వ్యూలో అండర్సన్ లండన్లో పాలస్తీనియన్ అనుకూల ప్రదర్శనలకు పోలీసుల ప్రతిస్పందనను విమర్శించాడు. ఖాన్పై నిందను మోపాడు. అండర్సన్ వాస్తవానికి ఇస్లాంవాదులు మన దేశంపై నియంత్రణ సాధించాలని తాము నమ్మడం లేదు, కానీ నేను నమ్ముతున్నది ఏంటంటే వారు ఖాన్పై నియంత్రణ సాధించారని మరియు వారు లండన్పై నియంత్రణ సాధించారని అన్నారు. ఖాన్ ఆరోపణలను నిర్ద్వంద్వంగా తిరస్కరించారు. సెమిటిజం, ఇస్లామోఫోబియా మరియు స్త్రీ ద్వేషంతో సహా అన్ని రకాల ద్వేషాలను తిరస్కరించాల్సిన అవసరం ఉందని బీబీసీకి చెప్పారు. నా ఆందోళన ఏంటంటే దేశమంతటా ముస్లింలు లేదా ముస్లింలుగా కనిపించే వ్యక్తులు రాజకీయాల్లోకి ప్రవేశించడం గురించి నిజంగా ఆందోళన చెందుతారు. ఎందుకంటే ఇవి నాకు వ్యతిరేకంగా చేసిన వ్యాఖ్యలేనా అని వారికి తెలుసు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.